కలెక్టర్ తీరు మారాలి, తీరు మారాలి.
ఓకే, thank you. చెప్పండి, తాగునీళ్ళు లేవు, రోడ్లు లేవు, వైద్యం అందట్లేదు గ్రామాల్లో.
చైర్మన్
ఇటువంటివన్నీ ఎవరు చెప్పుకోవాలా?
గవర్నమెంట్ తరఫున
ఇప్పుడే
కరెంట్ లేక
ఏ అభివృద్ధికి అయితే మేము నొచ్చుకోవట్లేదు అన్న ఒక నిమిషం.
చీకట్లో వైద్యం జరుగుతుంది.
గవర్నమెంట్ తరఫున ఏ అభివృద్ధికి అయితే మేము నొచ్చుకోవట్లేదు ఈ గత సంవత్సరం నుండి. నెక్స్ట్ మనకి నవయుగ కంపెనీ అనేసరికి, అదాని కంపెనీ అనేసరికి వత్తాసు పలకడానికి ఎక్కడ నుండి పాడేరు అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ నుండి కలెక్టర్ వస్తారు, ఎస్పీ వస్తారు, డిఎస్పీ వస్తారు, పిఓ వస్తారు, అందరూ వచ్చేస్తారు, అందరూ వచ్చేస్తారు.
జీసీసీ చైర్మన్ వస్తారు, జీసీసీ ఎంపీ వస్తారు.
కానీ మా సమస్యలు వినడానికి ఎందుకు రావట్లేదు ఈరోజు?
బెటాలియన్ మొత్తం పోలీస్ అందరూ వేసుకొని వస్తారు మన అరకులో.
అంటే వాళ్ళ తరపున ఉద్యోగాలు చేస్తున్నారా వీళ్ళు?
మేడం గారు, అది ఓన్లీ నవయుగ కంపెనీ కోసం, కానీ ఈరోజు జిల్లా పరిషత్ సమావేశం కోసం ఇక్కడ వచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు ఏంటి పరిస్థితి, దీని సంగతి తేల్చాలని మేము కోరుతున్నాం కలెక్టర్ గారికి. ఎందుకంటే అంత అగామేఘాలు రోడ్లు ఎగురుతున్నాయి అంటే మేము చెప్తే వినరు, బెటాలియన్ పెట్టి సర్వే చేయిస్తున్నారు. అలాగే మేడం గారు మొన్న హెలికాప్టర్తో సర్వే చేశారు. మేము కలెక్టర్ గారితో మాట్లాడిన మరుసటి రోజు హెలికాప్టర్ సర్వే చేశారు. కానీ మేము ఏమన్నా అడిగితే మా మీద కేసులు పెడుతున్నారు, మా మీద కేసులు పెట్టారు ఇప్పటికి హుకుంపేటలో. అంటే ఇంత అన్యాయంగా జరుగుతుంది అక్కడ. ఈ రోజు మాకు సమస్యలు ఇక్కడ చెప్పుకుంటామంటే కలెక్టర్ లేరు, పిఓ లేరు, పీడీ గారు లేరు, డిఎంఎన్ఎస్ గారు లేరు.
దయచేసి ఒకసారి మీడియా మిత్రులారా
డబ్బులు అక్కడ లేకపోతే పక్కనే జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, ఐటీడీఏ పిఓ గారు ఉన్నారు, మొత్తం డిపార్ట్మెంట్ వ్యవస్థ అంతా అక్కడ ఉంది. ఉన్నప్పుడు అంత రెస్పాండింగ్ ఎందుకు లేదండి? కనీసం జనరేటర్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ డబ్బులు లేవా? ఇటువంటి పరిస్థితి మేడం గారు అన్ని పిహెచ్ల్లో కూడా కరెంటు సౌకర్యం లేకుండా జనరేటర్లు ఈ రోజుకి జనరేటర్ లేవు. మొన్న అనంతగిరి పిహెచ్లో కూడా కరెంటు పోతే చాలా అవస్థలు పడ్డారు. మేము వెళ్ళి చూసి మొత్తం లైన్మెన్ కరెంటు వాళ్ళు తీసుకెళ్తే మొత్తం అది ఎప్పుడో వేసినటువంటి వైరింగ్, అది ఒక్క వైరింగ్ అని అక్కడ టచ్ అయితే మొత్తం పిహెచ్ మొత్తం కాలిపోతుంది. అంటే ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది పిహెచ్లో.
అలాగే ఉన్నాయి, అన్ని అలాగే ఉన్నాయండి. అన్ని పిహెచ్సి అలాగే ఉన్నాయి, అన్ని సిహెచ్సి అలాగే ఉన్నాయి.
నేను వెళ్ళాను స్వయాన, అంటే డాక్టర్లు సమ్మెలో ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మీకు ఏదైతే ఒకసారి గంగరాజు గారు, ఖచ్చితంగా ప్రతి పిహెచ్సికి ఇంత అని ఉంటుంది కదా, కొంత గ్రాంట్ ఉంటుంది.
నేను వెళ్ళి అక్కడ మాట్లాడితేమో హాస్పిటల్ పిహెచ్ అంతా కాలిపోతుంది.
సిహెచ్సి లెవెల్లో కొంత.